ఎస్ రవి, మీరు చెప్తుంటే నాకు కూడా గుర్తొస్తోంది, మొన్న అరుణాచలేశ్వర కళ్యాణం అది జరుగుతున్నప్పుడు చాలా మంది నేను మాట్లాడితే వాళ్ళు చెప్పారు, మేము అరుణాచలం వెళ్ళాలనుకున్నాము కానీ కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోతున్నాము. సో అక్కడి నుంచి ఉత్సవమూర్తిని తీసుకొచ్చి ఇక్కడ పూజలు కళ్యాణాలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి వేరే స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళని కూడా నేను చూశాను రవి. సో ఇలా చూస్తే కనుక అంటే వేరే స్టేట్స్ నుంచి వేరే జిల్లాల నుంచి వస్తున్న వాళ్ళు కూడా ఉంటారు. మరి అలాంటి నేపథ్యంలో ఆంక్షలు విధించారు కాబట్టి ట్రాఫిక్కి సంబంధించి కూడా కొంత ప్రాబ్లం ఉండొచ్చు. ఎవరైనా లేట్గా వస్తూ ఉంటే భక్తుల్ని లోపలికి ఎలో చేసే అవకాశం ఉందా? అంటే ఆల్మోస్ట్ సిక్స్ అయిపోతుంది కాబట్టి.
సో ఇప్పటికే ఈ రోజు రాష్ట్రపతి వస్తారు అనే అనౌన్స్మెంట్ నిన్ననే జరిగింది. రెగ్యులర్ గా వచ్చేటటువంటి భక్తులు ఉంటారు, చాలా మంది టీవీలో వీక్షించేటటువంటి భక్తులు కూడా ఉంటారు. కాబట్టి రేపు ప్రెసిడెంట్ వస్తారు, కాస్త భక్తులంతా కోటి దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునే వాళ్ళు ఒక రెండు గంటల ముందు రావాలి అని ముందుగానే మనము అనౌన్స్మెంట్ ఇచ్చాం. కాబట్టి చాలా మంది ఈరోజు మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్కే కోటి దీపోత్సవ ప్రాంగణానికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో భక్తులకు సాధారణంగా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా ఒక గేటును కేటాయించి మరి అంటే ప్రెసిడెంట్ వస్తున్నటువంటి ఏరియాల్లో కూడా మనం రెగ్యులర్ గా వివిఐపి గేట్ నుంచి కూడా చాలా మంది భక్తుల్ని అలో చేసేటటువంటి వాళ్ళం. కానీ ఈ రోజు ఆంక్షలు ఉన్న
Ravi Ravi just minute Ravi just minute రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇప్పుడే బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు.